గాలి అధిక పీడనం నుంచి అల్పపీడనానికి వ్యాపనం చెందుతుంది కదా, మరి భూమి మీదనున్న గాలి శూన్యంగా ఉన్న అంతరిక్షంలోకి ఎందుకు పోదు? అంటే అధిక పీడనం ఉన్న ప్రాంతాల నుంచి అల్ప పీడనం ఉన్న ప్రాంతాల వైపు వ్యాపనం చెందడం గాలుల లక్షణం. భూమి మీద గాలి ప్రవాహాలు, తుఫానులు, సుడిగాలులు ఇలా ఏర్పడినవే. గాలికి ద్రవ్యరాశి ఉంది. భూమి మీద వ్యాపించి ఉన్న మొత్తం గాలి బరువు సుమారు ఐదు ఇంటూ వెయ్యి పద్దెనిమిది కిలోలు. భూమి బరువు దాదాపు ఆరు ఇంటూ వెయ్యి ఇరవై నాలుగు కిలోగ్రాములు. రెండు పదార్థాల మధ్య గురుత్వాకర్షణ ఉంటుందనేది తెలిసిందే. అలాగే భూమికి భూమి మీద ఉన్న గాలికి మధ్య గురుత్వాకర్షణ శక్తి చాలా ఎక్కువగా ఉంది. దీని ప్రభావం గాలిలో ఉన్న వ్యాపన లక్షణం కన్నా అధికం కావడం వల్లనే భూమిని గాలి అంటిపెట్టుకునే ఉంటుంది. భూ వాతావరణంలో ఉన్న గాలి సుమారు ముప్పై కిలోమీటర్ల ఎత్తు వరకు వ్యాపించి ఉన్న గాలిలోని డెబ్బై ఐదు శాతం కేవలం పది కిలోమీటర్ల ఎత్తు వరకు ఉండే ట్రోపోస్ఫియర్ పొరలోనే ఉంటుంది. చంద్రుడి ద్రవ్యరాశి వాతావరణ వ్యాపనాన్ని నివారించగల స్థాయిలో లేనందువల్ల అక్కడ గాలి లేదు.